Welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియో షేర్ చేయబోతున్నాను మైసూర్ క్రేప్స్, మైసూర్ బ్రొకెట్స్, మైసూర్ క్రేప్ మీద డిజిటల్ ప్రింట్స్ అన్ని కూడా మైసూర్ స్పెషల్ ఎడిషన్స్ అండి. ఈ వీడియోలో red colour sari, red colour sari చాలా మంది అడిగారు. సో కంప్లీట్ మంచి పీస్ అండి. రెడ్ పీస్ అయితే చాలా బాగుంది. సో ఇదంతా మైసూర్ క్రేప్ అండి. మిడిల్ అంతా కూడా మనకి టిష్యూ వస్తుంది. ఇదంతా క్రాస్డ్ లహరియా ప్యాటర్న్. చాలా లైట్ వెయిట్ ఉంది మేడం, చాలా లిమిటెడ్ ఎడిషన్ ఉంది. సో కావాలి అనుకున్న వారు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి madam. Only just eighteen hundred free shipping అండి. ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ చాలా బాగా వచ్చింది. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ ఫ్రీ షిప్పింగేనండి. Other states will charge shipping extra. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. పద్దెనిమిది వందలు. ఇది వెయ్యి రూపాయలకే ఇచ్చేస్తానండి. థౌజండ్ రూపీస్ మాత్రమే. ట్రిపుల్ నైన్ అండి. ఈ శారీకి బ్లౌజ్ రాలేదు, ఓన్లీ శారీయే వచ్చింది. ఇంక అందుకని చెప్పనే థౌజండ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఓన్లీ శారీ వస్తుంది. ప్యూర్లీ క్రేప్ అండి, మైసూర్ క్రేప్. గ్యాప్ బార్డర్, అటువైపు ఇటువైపు లైన్స్ వస్తాయి. ఓల్డ్ సిరీస్ అండి, ఎయిటీస్ నైంటీస్ మోడల్ అనమాట. మైసూర్ క్రేప్ మీద డిజిటల్ ప్రింట్ అండి. మూడు వేల ఐదు వందల రూపాయల శారీ, ఓన్లీ సెవెంటీన్ డబల్ నైన్, పదిహేడు తొంభై తొమ్మిది మాత్రమే. కలర్ చాలా బాగుందండి, మంచి fancy colour, English colour combination, pastel colours అండి.
దానికి seventeen double nine seven double
superb అంటే సూపర్ ఉంది madam piece అయితే గనక. సైడ్ మనకి టాజిల్స్ కూడా వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే గనక, చాలా అంటే చాలా బాగుందండి. Only just seventeen double nine కి శారీ అయితే క్లోజ్ చేస్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి, సూపర్ డిజైన్ అండి. ప్యూర్ మైసూర్ క్రేప్ అండి. ఒరిజినల్ కలెక్షన్స్ బనారస్ శారీస్ అండి. సైడ్ మనకి హ్యాంగింగ్స్ కూడా వచ్చినాయి. ఈ శారీ స్పెషల్ అనమాట. చాలా బాగుంటుందండి ఐటమ్, చాలా అంటే చాలా బాగుంటుంది. బెస్ట్ ప్రైస్ అండి. మంచి టూ థౌజండ్ రేంజ్ లో, టూ థౌజండ్ బిలో రేంజ్ లో కాస్ట్లీ ఐటమ్ మేడం. ఐటమ్ చాలా బాగుంది. వీవింగ్ మిస్ప్రింట్ అండి, బట్ మాక్సిమం రావు. ఇంకేదన్నా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి, మోస్ట్లీ రావు. ఐటమ్ చాలా బాగుంది. నెక్స్ట్ పీస్ అండి, ఎక్సలెంట్ డిజైన్ మేడం. శారీ చూడండి ఎంత బాగుందో. శారీ అయితే కనుక చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ సెవెంటీన్ డబల్ పద్దెనిమిది వందలు అండి. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, హైలైట్ మేడం. ఇది ఓన్లీ నేను ఆఫ్లైన్ కే సేల్ చేసేసానండి. ఐటమ్ అయితే కనుక ఆన్లైన్ అసలు నేను డిస్ప్లే చేయలేదు, ఫస్ట్ టైం పెట్టింది.
seventeen double nine eighteen double eighteen seventeen double
పదిహేడు తొంభై తొమ్మిది.
so only పదిహేడు తొంభై తొమ్మిదికి ఇచ్చేసేస్తున్నాను.
nine.
నచ్చితే వాట్సాప్ చేయండి. Next madam, pure original Mysore crepe మీద డిజైన్స్ అండి. అన్నిటికీ ఈ శారీస్ అన్నిటికీ కూడా డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి. బ్లౌజ్ డిజైనర్ కాన్సెప్ట్ వచ్చింది. సైడ్ హ్యాంగింగ్స్ కూడా వచ్చింది. లైట్ వెయిట్ ఫాలింగ్ అండి. ఎయిటీస్ మోడల్ సిరీస్ అనమాట. మష్రూ గాజీ అండి. ఇది కూడా అంతే, పద్దెనిమిది వందలకి డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్. ఇది ఒక్క పీసే ఉంది, అందుకనే క్లోజ్ చేసేస్తున్నాను. కావాలనుకుంటే తీసేసుకోండి. ఓన్లీ పద్దెనిమిది వందలకి ఇస్తున్నా. మూడు వేల ఐదు వందల రూపాయల శారీ అండి, పద్దెనిమిది వందలు.
ఎయిటీన్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను. ఎవరు కావాలో వాళ్ళు తీసేసుకోండి, ఒక్క పీసే ఉంది అందుకనే క్లోజ్ చేసేస్తున్నాను. సో కావాలనుకుంటే నచ్చితే కనుక వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. శారీ అండి, మైసూర్ క్రేప్ బ్రొకెట్ వస్తుంది. సో చాలా బాగుంది పీస్ అయితే కనుక. All over sari black colour combination, only just seventeen double nine. నచ్చితే వాట్సాప్ చేయండి. ఆహా ఇలా ఉందండి శారీ మాత్రం చాలా బాగుంది. కలర్ అయితే సూపర్ అండి. సిరా బ్లూ కాంబినేషన్ వచ్చింది, సూపర్ పీస్ అసలు ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. డిజైన్ చాలా కొత్తగా ఉంది. పదిహేడు తొంభై తొమ్మిది, ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఆలివ్ కలరు, ఇది కూడా చాలా బాగా వచ్చింది. సేమ్ డిజైన్ అండి, అన్ని కూడా మంచి మంచి పీసెస్. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి మ్యామ్, పేమెంట్ ఇస్తాను. శారీ ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. వావ్, పర్పుల్ కలర్, వంకాయ పర్పుల్ అండి. కట్ వర్క్ డిజైన్ చూడండి, ఎక్స్ట్రాడినరీ ఉంది మేడం. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. కట్ వర్క్ పర్పుల్ మాత్రం చించేశాడు. ఫాలింగ్ ఉంది, మంచి లైట్ వెయిట్, ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుందండి. Only just eighteen hundred. Mysore handloom brocade saris అండి. నెక్స్ట్ ఇవే ట్రెండింగ్, సో కంపల్సరీ ఇవే ట్రెండింగ్ అవుతుంది చూడండి. ఎవరైనా డ్రాప్ చేసుకున్న తర్వాత దాన్ని ట్రెండ్ చేయడం కాదు, దానికన్నా ముందే నేను పెట్టేస్తున్నాను. ఫుల్లీ బ్రొకెట్ వస్తుందండి, వీవింగ్, వంకాయ colour, violet combination, only just చాలా రీజనబుల్ ఎయిటీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఇందులోనే వంకాయ కలర్ కాంబినేషన్, పర్పుల్స్ చాలా ఉన్నాయండి. వైలెట్ పర్పుల్ కాంబినేషన్తో అయితే ఈ శారీ అయితే వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే కనుక. లైట్ వెయిట్ ఫాలింగ్, ఆహా కొత్త కలర్ అండి, నెమలి కంఠము సిరా బ్లూ కలర్ మిక్స్ చేశాడు. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుందండి బార్డర్ లో, మంచి ఎక్సలెంట్ పీస్ వస్తుంది. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చింది. వెరీ గార్జియస్ పీస్ అండి, just only for the pricing of eighteen hundred. Next madam ఇచ్చోండి, ప్యూర్లీ బ్రొకెడ్ అండి, టిష్యూ బ్రొకెడ్, స్కాలప్ లో కట్ వర్క్ వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంటుంది. హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వస్తుందండి. రెడ్ కలర్ శారీ సూపర్ ఉంది మేడం. రెడ్ కలర్ శారీ మొత్తం అంతా ప్యూర్లీ మైసూర్ బ్రొకెట్స్ అండి. ఈ శారీ చూడండి, కంప్లీట్లీ మైసూర్ బ్రొకెట్ వస్తుంది. డిజైన్ అయితే క్యాక్ ఉంది మేడం. శారీ అంతా కూడా లైట్ వెయిట్ ఫాలింగ్ వస్తుందండి. ఏ శారీ తీసుకున్నా కూడా మీరు డ్రై వాష్ కంపల్సరీ అండి, డ్రై వాష్ చేయించుకోవాల్సిందేను. Onion pink highlight of the piece అండి. Cross leheriya bandhani design, just seventeen double nine madam. Blouse running వస్తుంది. నెక్స్ట్ వైన్ కలర్ టిష్యూ అండి. సో అంతా కూడా మైసూర్ టిష్యూలు, మైసూర్ బ్రొకెడ్లు. బ్లౌజ్ కూడా మనకి లహరియా ప్యాటర్న్ తో వస్తుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీ మేడం ఈ శారీస్ అయితే కనుక, టూ గుడ్ అండి. అసలు ఈ శారీ చూడండి మేడం, ఎక్స్ట్రాడినరీ ఈ పీస్ అండి. All over mango design, Mysore brocade madam. దాదాపు టెన్ ప్లస్ శారీ అండి. హౌస్ ఆఫ్ రాధ్యా పేజ్ లో టెన్ ప్లస్ ఉంటుంది ఈ శారీ అయితే కనుక, అంత బాగుంది. సింగిల్ శారీ మాత్రమే. కలర్ వచ్చేటప్పటికి వంకాయ కలర్, ఇదిగోండి, ఎంత లైట్ వెయిటెడ్ ఫాలింగ్ ఉంది. టూ థౌజండ్ రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. సో నెక్స్ట్ మేడం, నెమలి కంఠము సిరా బ్లూ షేడ్ మిక్స్తో వస్తుందండి. Two colour shades, pure tissue అండి. బ్రొకెడ్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇదే విధంగా డిజైన్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. Only just eighteen hundred. Red colours మాత్రం అద్దరిపోయినాయి madam. Red colour combination, cross and leheriya pattern design అయితే చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ మేడం. శారీ ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. హైలైట్ అండి, హైలైట్ ఆఫ్ పీస్ అనమాట. Only sari cost eighteen hundred. ఇచ్చోండి pure handloom Mysore brocade madam. Pure Mysore brocade, dark wine colour, all over jaal design అండి. క్లియర్ గా చూడండి, ఆల్ ఓవర్ జాల్ డిజైన్, మైసూర్ బ్రొకెడ్ వస్తుంది. చాలా బాగుందండి. Dark wine shade, original piece అండి. టిష్యూ యాడ్ అవుతుంది. సో బ్యాక్ అండ్ చూడండి, బ్యాక్ అండ్ పార్ట్ డీప్ గా చూసుకోండి. మొత్తం బ్యాక్ సైడ్ ఇది టూ థౌజండ్ పడుతుంది sari cost, free shipping. Next madam, black sari. అలా అలా చించేసిందండి పేజ్ మాత్రం. ఎంత బాగుందో కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బ్లాక్ కలర్ కాంబినేషన్, మొత్తం అంతా సెల్ఫ్ బ్రొకెడ్ అండి. దాంట్లో బాందిని డిజైన్ వచ్చింది. క్లోజ్ గా డీటెయిల్డ్ గా చూసుకోండి. చాలా చాలా నైస్ గా ఉంది మేడం శారీ అయితే కనుక. బ్లౌజ్ రన్నింగ్ అండి. బ్లాక్ కలర్ శారీ క్యాక్ ఉంది piece. Just only for the pricing of eighteen hundred madam, free shipping. నచ్చితే screen. Next madam, orange colour combination బీభత్సంగా ట్రెండింగ్ లో ఉంది ఆరెంజ్ అయితే. So Banarasi georgette sari madam, orange colour sari, all over jaal design వస్తుందండి. ఛాలెంజ్ చేస్తున్నాను, only just fourteen double nine. ఈ శారీని రెండు వేల ఐదు వందలకి స్క్రీన్ షాట్స్ తీసి చూపిస్తాను చూడండి. మీరు ఎవరైతే తక్కువ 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 అని దీర్ఘాలు తీస్తున్నారో, ఏ పేజీలో ఎంతెంత ఉందో ప్రతి ఒక్కటి జాతకం నా దగ్గర ఉందండి. అందరి స్క్రీన్ షాట్లు తీశాను. ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ నేను చూస్తాను, ఓకేనా అండి. పర్టికులర్గా అడిగి మరీ ఈ డిజైన్ చేయించాను. So pure georgette madam, Banarasi georgette శారీలో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ఆరెంజ్, దీనికి పింక్ కాంబినేషన్తో తీసుకున్నానండి. నేను ఇస్తున్న price just fourteen double nine, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నానండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా వస్తుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక. Pure Banarasi georgette sari, original sari అండి. ఎక్సలెంట్ వస్తుంది. అసలు ఈ కలరే కొత్తది మేడం. ఎంత కొత్త కాంబినేషన్ అంటే అంత కొత్త కాంబినేషన్ చూడండి. పైన వచ్చేటప్పటికి లతల తీగల డిజైన్, కింద ఏమో పీకాక్ డిజైన్. కలర్ మాత్రం ఏముందండి, పట్టు కలర్ ఉంటుంది చూసారా, మంగళగిరిలో పట్టు కలర్స్, కంచిలో పట్టు కలర్స్ మనం కంచి పట్టులో చేస్తాం చూడండి, ఆ కలర్ అండి. ఆలివ్ షేడే కానీ అసలు ఎంత సూపర్గా ఉందండి. ఫస్ట్ టైం ఈ కాంబినేషన్ ఇందులో చేయడము చాలా బా బాగుందండి. దానికి పీకాక్ డిజైన్లో ఆ పర్పుల్ బుటీలు రావడము సూపర్గా ఉందండి. పీస్ మాత్రం మంచి పీసు. వైట్గా ఉన్నవాళ్ళు, మంచి ఫెయిర్ టోన్ ఉన్న వాళ్ళు ఇది తీసుకోండి, భలే ఉంటుంది. ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి మేడం. లైట్ వెయిట్ ఫాలింగ్ చాలా చాలా బాగుందండి.
డార్క్ వైన్ కలర్ కాంబినేషన్, మంచి cut work design, border light weight వస్తుంది. నచ్చితే మెసేజ్ చేయండి మేడం. ఎయిటీన్ హండ్రెడ్ మేడం. ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. ఆహా, బ్లాక్ శారీ అండి. మైసూర్ బ్రొకెడ్లో బ్లాక్ శారీ, మంచి కాక్టైల్ పార్టీ వేర్ శారీ అండి. ఎక్స్ట్రాడినరీ పీసు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే కనుక. చాలా మంచి combination, eighteen hundred madam. Next madam, ఇది two five sari, only just eighteen హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. ప్యూర్ హెవీ టిష్యూలు అండి, బ్రొకెట్స్ వస్తాయి. ఇది కూడా అంతేను, ఓన్లీ జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్కి క్లోజ్ చేసేస్తున్నాను. ఆహా, ఇందాక చెప్పాను చూసారా, ఇందులోనే నేను బ్లాక్ పెట్టాను. ఇది వచ్చేటప్పటికి మంచి ఆలివ్ కలర్ కాంబినేషన్ అండి. మైసూర్ బ్రొకెడ్ శారీ ఆల్ ఓవర్ చూడండి, భలే బాగుంది మేడం. అసలు కట్ వర్క్ చేయించవచ్చు, మగ్గం కట్ వర్క్ లేస్ చేయించండి, దీనికి బాగుంటుంది అసలు. చాలా బాగుంది డిజైన్ అయితే. పళ్ళు షోల్డర్ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. ఫాలింగ్ అండి, ఎంత ఫాలింగ్ ఉందో చూడండి, ఎంత falling. Light weight, single plate వేయచ్చు, భలే క్యారీ చేయొచ్చు madam. Only eighteen hundred. Next అండి, ఇది చూడండి, డార్క్ వైన్ షేడ్. ఈ వీడియోలో స్టాక్ చాలా బాగుందండి. మంచి మంచి శారీస్ కావాలనుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందేనండి. మంచి మైసూర్స్లో బ్రొకెట్ శారీస్, ఎంత బాగుందండి శారీ చూడండి అసలు. ఆహా, సూపర్ అండి, చాలా బాగా వచ్చింది. మంచి కాంబినేషన్స్, కంపల్సరీ లైక్ చేసి కామెంట్ చేసి చెప్పండి కలెక్షన్స్ ఎలా అనిపించినాయో. టూ థౌజండ్ మేడం ఈ శారీ కాస్ట్, రెండు వేల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ మేడం, ఇది ఇది వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్, సిరా బ్లూ, బేబచ్చమైన మెసేజ్లు వస్తాయి.
కొట్టేసుకో ఎయిటీన్.
పర్టికులర్గా ఈ ఒక్క కలర్ కాంబినేషన్ చాలా రేర్ కలర్ అండి, చాలా కొత్త combination, only just eighteen hundred. Next madam, two five sari, blouse లేదు, డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అండి. నేను ఏదైనా బ్లౌజ్ ఉంటే కనుక పేరప్ చేసి ఇస్తాను. ఈ శారీ కొనుక్కోండి, heavy piece, only just eighteen హండ్రెడ్కి ఇస్తున్నాను. నెక్స్ట్ మేడం, ఇది చూడండి, ఇది వంకాయ కలర్ బార్డర్లెస్ శారీ, పైన కింద ప్లెయిన్ వచ్చింది చూడండి. దీనికి కట్ వర్క్, మగ్గం వర్క్ లేస్ యాడ్ చేసుకోవచ్చు. మైసూర్ బ్రొకెడ్ మేడం, మైసూర్ బ్రొకెడ్ అండి. శారీ మాత్రం అన్బిలీవబుల్ అండి, చాలా బాగుంది. ఇది వంకాయ కలర్, ఇందులో ఇంకో షేడ్ కూడా ఉంది, చూపిస్తాను. బ్లౌజు ప్లెయిన్ అండి, రన్నింగ్ వస్తుంది, బట్ బార్డర్ అయితే కట్ అయిపోయింది. టూ థౌజండ్ మేడం ఈ శారీ కాస్ట్. హెవీ పీస్, అసలు ఎవరు మిస్ అవద్దు, ఒక్కటే ఉంది. ఆహా, అద్భుత అమోఘం అండి శారీ మాత్రం. Only just eighteen hundred madam. బ్లూలో కొత్త షేడ్ అండి, కనిపెట్టండి ఏం కలరు, నేనైతే కనిపెట్టలేకపోయాను. ఎవరైనా కనిపెడితే కనుక కామెంట్ చేసి చెప్పండి. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ అయితే వస్తుంది. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అండి, బట్ మాక్సిమం రావు. ఎయిటీన్ హండ్రెడ్. ఇందాక చూపించింది వంకాయ కలరు, ఇది పర్పుల్ కలరు. అది వంకాయ, ఇది పర్పుల్, ఓకేనా? రెండు వేరియేషన్ అండి, రెండు వేరు వేరు, దగ్గరగా చూసుకోండి. మైసూర్ బ్రొకెడ్ ఓన్లీ టూ థౌజండ్ పడుతుంది sari cost, free shipping madam. బ్లౌజ్కి బార్డర్కి కట్ అయిపోయింది, బ్లౌజ్కి బార్డర్ రాలేదు, హ్యాండ్కి బార్డర్ రాలేదు, బ్లౌజ్ వచ్చింది. పైన కింద ప్లెయిన్, శారీ అంతా కూడా Mysore brocade, two thousand cost.
నెక్స్ట్ మేడం ఇచ్చోండి, yellow colour combination sari heavy వస్తుందండి. మైసూర్ బ్రొకెడ్ వస్తుంది. శారీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. Heavy piece madam. Sari overall గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఎయిటీన్ హండ్రెడ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, అందరికి రీచ్ అవుతుంది, సజెస్ట్ అవుతుంది. బ్యూటిఫుల్ వీడియోతో కలుద్దాం. Bye bye.